ఆత్మ సాధకులందరికీ నమస్కారం అండి. సాధకులారా, ఇప్పుడిప్పుడే ధ్యానం చేస్తున్న ప్రతి ఒక్క సాధకుడు కూడా వారి యొక్క మైండ్లో అనేక రకాల నెగిటివ్ థాట్స్, రకరకాల చెడు ఆలోచనల వల్ల వారికి ధ్యానం అనేది సంపూర్ణంగా కుదరడం లేదు. అలాగే అనేక రకాల అనారోగ్య సమస్యలతో వీరు బాధపడుతూ ఉండడం వల్ల వారు చేస్తున్న సాధనలో కూడా వారు సరిగ్గా రాణించలేకపోతున్నారు. ఇప్పుడు నేను ఒక అద్భుతమైన టెక్నిక్ చెప్పబోతున్నాను. ఈ టెక్నిక్ ద్వారా మీ యొక్క మైండ్లో ఉండే నెగిటివ్ ఆలోచనలని, అలాగే మీలో ఏదైతే అనారోగ్య సమస్య అనేది మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ సాధన చేయనీయకుండా ఆపు చేస్తుందో దాని నుండి మీరు సంపూర్ణంగా బయటపడడం జరుగుతుంది. అయితే ఇక్కడ ముఖ్యంగా కావాల్సింది నమ్మకం. మనం ఏదైనా ఒక పని చేసేటప్పుడు పూర్తి నమ్మకంతో చేసినప్పుడు మాత్రమే ఆ యొక్క పనిలో అద్భుతమైన రిజల్ట్ అనేది రావడం ఉంటుంది. అలా కాకుండా ఇది చేస్తున్నాను కదా, ఖచ్చితంగా నాకు ఫలితం వస్తుందంటావా రాదంటావా, వీళ్ళు చెప్తుంది ఎంతవరకు వర్కౌట్ అవుతుంది అనే అపనమ్మకంతో మీరు ప్రాక్టీస్ చేసినట్లయితే మీకు ఎటువంటి ఫలితం అనేది రాదు. కాబట్టి పూర్తి నమ్మకంతో, విశ్వాసంతో నేను చెప్తున్న సాధన మీరు ప్రాక్టీస్ చేసినట్లయితే మీలో ఉండే నెగిటివ్ ఆలోచనలని, అనారోగ్య సమస్యని మీకు మీరుగానే పోగొట్టుకోవడం జరుగుతుంది. అయితే మనకు భగవద్గీతలో శ్రీకృష్ణుల వారు ఏం చెప్తారంటే, యద్భావం తద్భవతే. మన యొక్క మనసులో మనం ఏదైతే భావన చేశామో, ఏదైతే ఆలోచించామో, ఏ విధంగా అయితే మనం ఊహించుకున్నామో అదే మన యొక్క జీవితంలో ఎదురవుతుంది, దాన్నే మనం అనుభవిస్తామని శ్రీకృష్ణుల వారు భగవద్గీతలో చెప్పడం జరిగింది. అదే ప్రక్రియని ఇప్పుడు మనం చేస్తున్న సాధనలో ఉపయోగించుకోబోతున్నాం. మొదటగా నమస్కరించండి. ఓ పరమాత్మ, నాలో ఉండే చెడు ఆలోచనలను, అనారోగ్య సమస్యను నేను శ్వాస వదిలేసేటప్పుడు బయటికి వదిలేస్తున్నాను. అలాగే ఆరోగ్యాన్ని, పాజిటివ్ ఆలోచనలను శ్వాస తీసుకునేటప్పుడు తీసుకుంటున్నాను. యద్భావం తద్భవతే అంటూ మీరు మొదట భావన చేయాలి. భావన చేసిన తర్వాత ఇప్పుడు మనం ఒక ప్రాణాయామాన్ని దీనికి లింక్ చేస్తామన్నమాట. తద్వారా మనలో ఉండే నెగిటివ్ ఆలోచనలని, అలాగే ఈ యొక్క అనారోగ్య సమస్యను పూర్తిగా తగ్గించుకోవచ్చు. ఈ యొక్క ప్రాణాయామం పేరు బగానే వాళ్ళ ప్రాణాయామం. చూడండి, చేతులు ఎలా పెట్టుకుంటారు. మొదట శ్వాస తీసుకుంటారు, శ్వాస వదలండి. ఇలా వదిలిన తర్వాత నాలో ఉండే నెగిటివ్ ఆలోచనలను, అనారోగ్య సమస్యను వదిలేసానని మీరు భావన చేయాలి. శ్వాస తీసుకోండి. ఇలా తీసుకున్నప్పుడు పాజిటివ్ ఆలోచనలను, సంపూర్ణమైన ఆరోగ్యాన్ని తీసుకున్నానని భావన చేయాలి.
ప్రాణాయామం పూర్తయిన తర్వాత ఓ పరమాత్మ, నాకు సంపూర్ణమైన ఆరోగ్యాన్ని అలాగే పాజిటివ్ ఆలోచనలు ఇచ్చినందుకు కృతజ్ఞతలు, నాలో ఉండే చెడు ఆలోచనలను అనారోగ్య సమస్యను బయటకు పంపించినందుకు మనస్ఫూర్తిగా కృతజ్ఞతలని మనం భావన చేయాలి. అయితే మనం శ్వాస తీసుకొని శ్వాస వదలడం ద్వారా ఎలాగ నెగిటివ్ ఆలోచనలు కానీ ఈ యొక్క అనారోగ్య సమస్యను వదిలేస్తామని ప్రతి ఒక్కరికి డౌట్ ఉంటుంది. అలాగే పాజిటివ్ ఆలోచనలను ఆరోగ్యాన్ని ఎలా తీసుకుంటున్నాం అనే సందేహం కూడా ఉంటుంది. ఇప్పుడు మీకు ఒక చిన్నగా ఒక ఉదాహరణ చెప్తానండి. మీరు శ్వాస తీసుకున్నారు, శ్వాస తీసుకోగానే మీరు పాజిటివ్ తీసుకుంటున్నారు, ఏంటి ఆక్సిజన్ తీసుకుంటున్నారు. మీరు తీసుకున్న ఆక్సిజన్ ద్వారా మాత్రమే మీ యొక్క శరీరం అనేది జీవిస్తుంది. అంటే మీరు ఆక్సిజన్ ద్వారా మీ యొక్క శరీరం జీవించేందుకు కావలసిన శక్తిని తీసుకుంటున్నారు. అంటే మీరు తీసుకుంటుంది పాజిటివే కదా. తీసుకుంటున్న ఆక్సిజన్ ద్వారా మీ యొక్క శరీరం అనేది ఆరోగ్యవంతంగా ఉంటుంది కదా. మీరు తీసుకుంటున్న ఈ యొక్క ఆక్సిజన్లో ఏమాత్రం మాత్రం వేరే ఒక వాయువులు ఉన్నట్లయితే మీకు ఆ శ్వాస అనేది సరిగ్గా అందదు. ఆ తీసుకుంటున్న వేరే ఒక రకరకాల వాయువుల వల్ల మీ యొక్క మైండ్ అనేది సరిగ్గా పనిచేయదు, డిస్టర్బ్ అవుతూ ఉంటుంది, రకరకాల ఆలోచనలు వస్తూ ఉంటాయి. అలాగే మీకు తెలియని ఒక రకమైన ఆందోళన క్రియేట్ కావడం కానీ శరీరం వీక్ అవడం కానీ జరుగుతుంది. అదే మీరు పాజిటివ్గా ఉండే ఆక్సిజన్ తీసుకున్నట్లయితే మీ యొక్క శరీరం అనేది చాలా హెల్తీగా ఉంటుంది, మీరు ఆరోగ్యవంతంగా ఉండడం జరుగుతుంది. అలాగే మీలో పాజిటివ్ ఆలోచనలు కూడా రావడం జరుగుతుంది. కాబట్టి మన సంపూర్ణమైన ఆక్సిజన్ ద్వారా మనం ఆరోగ్యాన్ని అలాగే పాజిటివ్ ఆలోచనలు తీసుకుంటున్నాం. అలాగే మనం ఏదైతే బయటికి వదిలేస్తున్నామో గాలి ఏమి వదిలేస్తున్నాం, మనం ఏదైతే ఆక్సిజన్ తీసుకున్నామో ఆక్సిజన్ అనేది మన శరీరంలో ఉండే ప్రతి కణకణానికి అణువుకి చేరుకుని మనకు శక్తిని అందిస్తుంది. దాని తర్వాత ఏమవుతుంది, కార్బన్ డైఆక్సైడ్ అనేది రిలీజ్ అవుతుంది. రిలీజ్ అవుతున్న కార్బన్ డైఆక్సైడ్ని మనం బయటికి వదిలేస్తున్నాం. అంటే ఈ యొక్క కార్బన్ డైఆక్సైడ్ అనేది మనలో ఉండే మలినమే కదా, మనలో ఉండే అనారోగ్య సమస్యే కదా. కాబట్టి దాన్ని వదిలేసడం ద్వారా మన ఆరోగ్యాన్ని పొందుతాం. కాబట్టి మనలో ఉండే చెడుని మనం కార్బన్ డైఆక్సైడ్ ద్వారా బయటికి వదిలేస్తున్నాం, ఆక్సిజన్ ద్వారా మనం మంచిని తీసుకుంటున్నాం. అంటే మనం తీసుకుంటున్న శ్వాసలోనే చెడు మంచి అనేది జరుగుతుంది. కాబట్టి దాన్ని మనం మనస్ఫూర్తిగా భావన చేస్తూ ఈ విధంగా ప్రాణాయామం చేసినట్లయితే మీ పైన అద్భుతంగా పనిచేయడం జరుగుతుంది. కాబట్టి ఈ విధంగా మీరు ప్రాణాయామం చేయడం ద్వారా మీ యొక్క మనసులో మీరు భావన చేయడం ద్వారా మీకు ఏదైతే అనారోగ్య సమస్య ఉందో అలాగే నెగిటివ్ ఆలోచనలు ఉన్నాయో సంపూర్ణంగా బయటికి పోయి మీరు ఆరోగ్యవంతంగా ఆహ్లాదవంతంగా మారడం జరుగుతుంది.
అలాగే నేను ఏదైతే క్రియాయోగ క్లాసెస్ చెప్తున్నానో ఈ యొక్క క్లాసెస్లో మనం సంపూర్ణమైన ఆరోగ్యంగా ఉండాలంటే ఎటువంటి సాధనా ప్రక్రియలు ప్రాక్టీస్ చేయాలి, ఏ విధంగా ప్రాణాయామాలు చేయాలి, ఎటువంటి ఎక్సర్సైజెస్ చేయడం ద్వారా మన యొక్క శరీరం అనేది బలంగా దృఢంగా ఉంటుంది. అలాగే మన యొక్క మైండ్లో పాజిటివ్ ఆలోచనలను మనం క్రియేట్ చేయాలంటే మనం ఏ విధంగా ఆలోచించాలి, ఏ విధంగా మనల్ని మనం డెవలప్ చేసుకోవాలి అనే విషయాలు నేర్పించడం జరుగుతుంది. తద్వారా మీ యొక్క జీవితంలో మీరు అద్భుతమైన స్థాయికి చేరుకోవడం జరుగుతుంది. మీ యొక్క అనారోగ్య సమస్య నుండి మీరు సంపూర్ణంగా బయటపడి ఆరోగ్యవంతంగా మారడం జరుగుతుంది. ఓకేనండి, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, వీడియోని అందరికీ షేర్ చేయండి. Thank you.